లూకా సువార్త పద్దెనిమిది ఒకటిలో ప్రభు అంటాడు, ఎడతెగక అంటే ఆగిపోకుండా, చల్లారిపోకుండా, ఆసక్తిని విడిచిపెట్టకుండా మొండి పట్టుగా నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో, ప్రభా నేను ప్రేయర్ చేసి తీరుతాను అంతే, మొండి పట్టు. ఆ మొండి పట్టు ఎప్పుడైతే కనాను స్త్రీలు చూ- దేవుడు చూశాడో, బైబిల్ ఇంకొక బిరుదు ఇచ్చాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పదే. విశ్వాసం గొప్పదంటే అర్థం ఏం తెలుసా? నువ్వు విడిచిపెట్టవు, మొండిగా పట్టుకుంటావు. ఈ రోజు మొండోలకు శుభవార్త. మొండితనం నీ భర్త దగ్గరనో, నీ పిల్లల దగ్గరనో, నీ అత్త దగ్గరనో చూపించకు. నీ మొండితనం ఎవరు చూ- ఎవరి దగ్గర చూపించాలండి? దేవుని దగ్గర చూపి. ఏంటి మొండితనం అంటే, ప్రభా నువ్వు చీకొట్టినా నేను పట్టుకుంటా. సెకండ్ కింగ్స్ ఫోర్ థర్టీ ఏమంటుందండి ఆమె? నేను నిన్ను విడిచిపెట్టాను ప్రభా. అభిషేక్తుని విషయంలో, అభిషేకించబడిన ప్రాంతం విషయంలో, అభిషేకించబడిన వాక్యం విషయంలో, అభిషేకించబడిన ఏ సంబంధమైన ఏ విషయమైనా సరే, Lord let me tell you this, I will not compromise. అయ్యా దైవజనుడా, ఎలీషా నువ్వే రావాల్సిందే, you have to come. అమ్మ పనివాడిని పంపిస్తాను, ఆ గేహజీని పంపిస్తాను, నాకు ఎవ్వరు వద్దు. తల్లి ఆ మాట విని యెహోవా జీవము తోడు, యెహోవా జీవం తోడు ఒట్టేసి చెప్తున్నా, నీ జీవం తోడు నేను నిన్ను విడువను. ఆ యొక్క షూనేమీరాలు యొక్క ఇంటికి రావాల్సి వచ్చింది. చనిపోయిన కొడుకుని ఏం చేశాడు? బ్రతికించాడు.